అమ్మా, నువ్వు ఆ పిల్లతో సుతి మెత్తగా ఉంటే ఎప్పటికి మనం అనుకున్నది జరుగుతాదే
అని తల్లి పక్కన కూర్చొని ఉపదేశాలు మొదలుపెట్టింది శిరీష.
వెంట వెంటనే బెదరగొడితే మీ తమ్ముడికి అనుమానం వస్తుందే. ఓపిక పట్టు, అన్నీ ఒకేసారి జరగవు కదా
అని అనుభవంతో అంది శారద.
ఎంత ఓపిక పట్టాలి? ఇప్పటికే చాలా ఓపిక పట్టాను. నాకు బంగారం పెట్టి ఆరు నెలలు అయిపోయింది. పిల్లల స్కూల్ ఫీజు కూడా కట్టే టైం వచ్చేసింది. ఇవన్నీ ఒకేసారి ఎలా అవుతుంది? నాకు వచ్చే ఆడపడుచు కట్నానికి కూడా నీ కోడలు పంగనామం పెట్టింది. ఇప్పుడు నేనేం చేయాలమ్మా
అని ముక్కు చీదుకుంది శిరీష.
పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వచ్చేయి, చచ్చినట్టు మీ తమ్ముడు అన్నీ చూస్తాడు
అని సలహా ఇచ్చింది శారద.
అమ్మో, మా ఆయన తెచ్చే సంపాదనంతా మా అత్తగారు తీసేసుకుంటుంది. మొన్నే చీటీ పాడిన లక్ష ఇంట్లో పెట్టాను, అవన్నీ ఎక్కడ దాయాలి
అని గుండెలపై చేతులు వేసుకుంది శిరీష.
లక్ష లెక్క పెట్టడం వచ్చేంటే నీకు
అని కూతురిని ఎగాదిగా చూసింది శారద.
నాకెందుకు రాదు, చాలా బాగా వచ్చు. వెయ్యిని పది పోగులు పెట్టి ఒక పదివేలు కట్ట చేసి, ఆ పదివేలు కట్టను పది పోగులు చేసి ఒక లక్ష అని లెక్కెట్టడం కాదు
అని కూతుర్ని వెక్కిరించింది శారద.
అమ్మా, లేకపోతే ఏంటే, నీ ప్రతి పైసా వడ్డీని తిప్పేది నేనే కదా. చీటీ పాడిన లక్ష తీసుకురావడానికి నీకు భయం ఏంటి?
భయం కాదమ్మా, తమ్ముడు వాళ్ళకి తెలిస్తే నీ డబ్బులు అనుకుంటారని ముందు చూపు అంతే
మౌర్యాకి ఎందుకు తెలుస్తుంది కానీ నువ్వు పిల్లల్ని తీసుకుని వచ్చే సాయంత్రానికి
అంటూ హుకుం జారీ చేసింది శారద.
నేనైతే ఒక్క పని చేయను, నీ కోడలతో చేయించుకో పని అంతా
అంటూ తేల్చి చెప్పేసింది శిరీష. శారద వనజ మాటల్లో ఉండగానే క్యారేజ్ పట్టుకెళ్ళిన మోక్ష వచ్చింది. అత్తగారు ఆడబడుచు తన కోసమే మాట్లాడుకుంటున్నారని ఆమెకు తెలుసు. కానీ నోరు తెరిచి అడిగే సాహసం చేయలేదు మోక్ష.
వచ్చావా అమ్మా? నీకోసమే చూస్తున్నాను. ఎలాగో సాయంత్రం కావస్తుంది కదా, ఇంటి పని చేసేయ్
అని చెప్పింది శారద.
సరే అత్తయ్య, కానీ నాకు ఏ పని చేయడం రాదు. మీరు చెప్తే నేర్చుకుని చేస్తాను.
ప్రేమంటే పెళ్లి చేసుకోవడం ఒక్కటే కాదమ్మా, మీ అత్తింట్లో అన్ని పనులు చేయాలని నీకు తెలీదా? ఎలా పెళ్లి చేసుకుని వచ్చేసావు?
ప్రేమంటే పెళ్లి చేసుకోవడం ఒకటే కాదని తెలుసు వదిన, కానీ మా ఇంట్లో నాకు నేర్పించే అవకాశం రాలేదు. ఇక్కడ నేను నేర్చుకొని చేస్తాను అంటున్నాను కదా. అయినా మీరు ఎందుకు నన్ను దెప్పి పొడుస్తున్నారు?
అంటూ మొహం చిన్నబుచ్చుకుంది మోక్ష.
చూసావా అమ్మా, నీ కోడలు నన్ను ఎన్నేసి మాటలంటుందో. నేను తనకి మంచి చెప్పాలని చూసినా దెప్పుతున్నానని నా మీద నేరాలు వేస్తుంది. అమ్మో అమ్మో, నీ కోడలు నన్ను నిన్ను వేరు చేయాలని చాలా పెద్ద కంకరమే కట్టుకుంది. ఏంటి మోక్ష, నిన్నటికి నిన్న వచ్చి నా కూతుర్ననంత ఎదిగిపోయావా
అని కోపంగా చూసింది శారద.
అయ్యో, అదేమీ లేదు అత్తయ్య
అంటూ కంగారుగా చెప్పింది మోక్ష. ఇవన్నీ మౌర్య వరకు వెళ్ళడం ఇష్టం లేదు. ఇవన్నీ మౌర్య వరకు వెళ్ళడం ఇష్టం లేక
వెళ్ళి గదులన్నీ చీపురుతో తుడుచుకొనిరా
అని కటువుగా చెప్పింది శారద. ఉదయం లేచాక కాసేపు కూర్చొని మంచినీళ్ళు తాగే తీరిక కూడా దొరకలేకపోయింది ఆమెకు. అలాగే అత్తయ్య అని బుద్ధిగా తల ఊపి ఆ చీపురును పట్టుకుంది. కానీ అది పట్టుకోవడం కూడా రాలేదు ఆమెకి. పట్టుకుంటే చేతిలో నుండి జారిపోయింది. రెండు చేతులతో పట్టుకొని కష్టంగా ఒక్కో గది తుడవడానికి అరగంట పట్టింది మోక్షకి. ఎలాగైతేనో తుడవడం పూర్తి చేసింది.
అత్తయ్య, తుడవడం అయిపోయింది, ఇంకేమైనా వర్క్ ఉంటే చెప్పండి, చేస్తాను
అంటూ మెల్లిగా అడిగింది మోక్ష. ఈలోపు ఆగలేని ఆత్రపు శిరీష ఇల్లంతా చూసి వచ్చి,
అమ్మా, సరిగ్గా తుడవలేదే, ఎక్కడి చెత్త అక్కడే వదిలేసింది
అని కంప్లైంట్ చేసింది.
నేను బాగానే తుడిచాను వదినా.
అయితే నేను అబద్ధం చెప్తున్నానా?
నా ఉద్దేశం అది కాదు, మళ్ళీ తుడుస్తాను ఆగండి.
ఒక్కరోజుకే చుక్కలు కనపడ్డాయి ఆమెకు. కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. తనకు ఊహ తెలిసాక ఒక్కరు కూడా ఒక మాట అనడం ఆమెకు తెలియదు. ఆఖరికి మౌర్య కూడా ఏమీ అనలేదు. చాలా అపురూపంగా చూశాడు తనని. శిరీష దగ్గరుండి
ఇక్కడ తుడు, అక్కడ తుడు
అంటూ అజమాయిషీ చేస్తుంటే ఓపిగ్గా చేసింది మోక్ష. పనిలో పని ఆమెతో ఇల్లంతా చక్కబెట్టిచ్చేసింది శిరీష. అంతలో శిరీష పిల్లలు వచ్చారు.
అమ్మా, ఎవరు ఈ ఆంటీ
అని తన చిన్ని కళ్ళను టపటపా కొడుతూ అడిగింది శిరీష నాలుగేళ్ల కూతురు పర్ణిక.
ఆంటీ కాదు, మీ మామయ్య వైఫ్ని. మీకు అత్తయ్యనవుతాను చిట్టి తల్లి
అని పర్ణికను ముద్దు చేసింది మోక్ష.
మామయ్యకు పెళ్ళి ఎప్పుడైంది
అంటూ ఆలోచిస్తూ అడిగాడు శిరీష నాలుగేళ్ల కొడుకు శిశిర్.
నిన్ననే అయిందిరా. అయినా ఇవన్నీ మీకెందుకు, వెళ్ళి హోంవర్క్ చేసుకోండి
అని గదిలోకి పంపించేసింది శిరీష.
నువ్వు ఎప్పుడు ఇంతే మమ్మీ
అని విసుక్కుంటూ గదిలోకి వెళ్ళిపోయారు శిశిర్ పర్ణికలు.
వాడు వచ్చే టైం అయింది, ఆ పిల్లను వదిలే శిరీష
అంటూ కూతుర్ని హెచ్చరించింది శారద.
అప్పుడే ఏడైపోయిందా? ఇదంతా వాడికి తెలిసిందో రేపటి సంగతి ఏం జరుగుతుందో ఊహించలేవు
అని బెదిరించింది మోక్షని. శిరీష బెదిరింపుకి గుండ్రంగా తల ఊపింది మోక్ష. ఏడున్నర అయ్యేసరికి వచ్చాడు మౌర్య. అతను వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి చిరునవ్వుతో ఎదురు వచ్చింది మోక్ష.
ఆమె నవ్వు చూడగానే ఉదయం నుండి పడ్డ కష్టం అంతా ఎవరో చేత్తో తీసేసిన ఫీలింగ్ వచ్చింది అతనికి.
మేడంకి ఎలా గడిచింది ఫస్ట్ డే?
అని చిన్న నవ్వుతో అడిగాడు మౌర్య.
సగం డే మీతోనే గడిచింది కదా, కొత్తగా ఏం లేదు, అంతా బాగుంది.
అని మౌర్యకి ఏమాత్రం అనుమానం రాకుండా సమాధానమిచ్చింది మోక్ష. చూసావా అమ్మా, వాడితో ఉన్న పోటే బాగుంది అని చెప్పకనే చెప్పింది నీ కోడలు అని శారదాకి లేని ఆలోచనలు పుట్టించింది శిరీష. తమ తల్లిదండ్రులతో అక్కతో కొత్త పాత లేకుండా కలిసిపోయింది అని మౌర్య అనుకున్నాడు. అక్క తమ్ముళ్ళ ఆలోచనలకి పొంతనే లేకుండా పోయింది. వాళ్ళ మధ్య మోక్ష ఎలా ముందుకు వెళ్తుందో.
వేడి నీళ్లు ఉన్నాయి మౌర్య.
అంటూ పొయ్యిపై సిద్ధంగా ఉన్న నీటిని బకెట్లోకి వేసింది మోక్ష.
పెళ్ళైన రెండో రోజే పతిసేవ, ఇవన్నీ మీకు అవసరమా?
గ్యారేజ్లో వర్క్ చేసి వచ్చి వేడి నీళ్ళతో స్నానం చేస్తే హాయిగా ఉంటుంది.
చూసావా అమ్మా, నీ కొడుకంటే నీకు ప్రేమ లేనట్టు, నువ్వు పట్టించుకోనట్టు, ఆవిడ మాత్రమే పట్టించుకుంటున్నట్టు నీ కొడుకు ముందు నిరూపించాలి అనుకుంటుంది.
అని తల్లి పక్కనే నిలబడి చెవులో గొనిగింది శిరీష. కూతురు మాటలకి శారద కడుపులో మరింత మంట మొదలైంది. తర్వాతి రోజు మోక్షకి పని పెంచడానికి సిద్ధమైంది. మౌర్యకి మాత్రం మోక్ష ప్రేమ మాత్రమే కనపడింది.
మావయ్య
అని స్నానం చేసి వచ్చిన మౌర్యను చుట్టేశాడు పర్ణిక శశి.
ఎప్పుడు వచ్చారు బంగారాలు?
మేము సాయంత్రమే వచ్చాం. అత్త సూపర్గా ఉంది అండ్ చాలా మంచిది కూడా
అని గొప్పగా చెప్పారు.
అవునా, ఒక్క పూటకే మంచిదని ఎందుకు అనిపించింది?
మా కోసం పెద్ద పెద్ద చాక్లెట్స్ ఇచ్చింది
అని అప్పటి వరకు చేతిలో దాచించిన చాక్లెట్స్ని చూపించారిద్దరు. ఆశ్చర్యంగా మోక్ష వంక చూశాడు మౌర్య.
అంటే వచ్చేటప్పుడు షాప్ చూసి గుర్తొచ్చింది మౌర్య, వదిన వాళ్ళ పిల్లలు వస్తే ఇవ్వచ్చు అని.
అతని చూపు అర్థం చేసుకుంటూ చెప్పింది మోక్ష.
మౌర్య, మాటలు తర్వాత తిందువురా.
మీరు తిన్నారా?
నేను నువ్వు రాకముందు నుంచి చెప్తున్నానురా వేడి వేడిగా అన్నం తినమని, కానీ వింటేగా ఈ పిల్ల మౌర్య వచ్చాక తింటాను అని చెప్పింది.
అని మోక్షను తల్లిలా చూస్తున్నట్టు చెప్పింది శారద. అత్తగారి మాటలు విని మోక్ష బుర్ర గిర్రును తిరిగింది. ఉదయం లేచిన దగ్గర నుండి తనని అవమానించిన తీరుకి ఇప్పుడు మౌర్య ముందు చెప్పేదానికి సంబంధం లేకుండా పోయింది. ఆ మాటలతో అత్తగారి బుద్ధి కూడా అర్థమైపోయింది మోక్షకి. కానీ నోరు మెదపలేదు.
నా కోసం చూడకండి మేడం, ఇక నుండి అమ్మ తినమని చెప్పినప్పుడు తినేయండి.
అందరూ తిన్నాక ఎక్కడివి అక్కడే చక్కబెట్టి అప్పుడు గదిలోకి వెళ్ళింది మోక్ష.
రే, ఎప్పుడూ నా దగ్గరే కదా పడుకుంటారు, ఇవాళ మీ మామయ్య దగ్గర పడుకోండి.
అని పిల్లలిద్దరినీ మౌర్య గదిలోకి పంపింది శిరీష.
ఎందుకే కొత్తగా పెళ్ళైన జంట మధ్యలో పిల్లలు? నీకు తెలియదు, నువ్వు ఊరుకో అమ్మా. తమ్ముడికి అప్పుడే పిల్లలు పుట్టేస్తే నిన్ను నన్ను నా పిల్లల్ని అస్సలు లెక్క చేయడు. కొన్నాళ్ళు వాళ్ళు దూరంగా ఉంటేనే మంచిది. నిజమే నిజమే. కానీ ఇద్దరి మధ్య ఒక రాత్రి గడిచిపోయింది కదే
అంటూ అసహనంగా అడిగింది శారద.
రాత్రి ఏమీ జరగలేదని నా అనుమానం అమ్మా. జరిగి ఉంటే నీ కోడలు అంత హుషారుగా మనం చెప్పేది చేయలేదు.
దగ్గర ఉండి చూసిన దానిలా చెప్పింది శిరీష. మీ నాన్న వచ్చాక తలుపులు వేస్తాను, నువ్వెళ్ళి పడుకో
మామయ్య మామయ్య
అంటూ తిన్నగా మౌర్య గదిలోకి వెళ్లారు పర్ణిక శశిర్.
ఏమైనా కావాలా? ఈ టైంలో ఎలా వచ్చారు?
నీ దగ్గర పడుకుంటాం మామయ్య.
అని ముద్దు ముద్దుగా చెప్పింది పర్ణిక.
సరే రండి.
అంటూ మేనల్లుడిని ఒకవైపు, మేనకోడలిని గుండెవైపు, మోక్ష మరోవైపు పడుకోబెట్టుకొని వాళ్ళ వాయిస్తో story చెప్పడం మొదలుపెట్టాడు మౌర్య. అతని గొంతులో లాలనకి ముగ్గురు అతన్ని ముడుచుకొని పడుకున్నారు. వాళ్ళను చూసి ఏమాత్రం అడ్డుగా భావించలేదు మోక్ష. రాబోయే కాలంలో తన పిల్లలు వస్తే ఇలానే పడుకుంటామేమో అని మదిలో మెదిలింది ఆమెకి. మరో వారం గడిచేసరికి వారం రోజులుగా అత్తగారు ఆడబడుచు సాధించుకొని తినడం అలవాటు చేసుకుంది మోక్ష. పుట్టింట్లో తనకి నచ్చినప్పుడు కాలేజీకి వెళ్ళేది. కానీ ఇప్పుడు ఉదయాన్నే నిద్రలేచి మోక్ష అత్తింట్లో భర్తతో పాటు ఐదు గంటలకి లేచేది. అత్త ఆడపడుచు ఏ పని చెప్పినా కాదు అనకుండా ఓపిగ్గా చేసింది. ఆడపడుచు కదలకుండా కూర్చొని ఆవిడ పని నుండి మొదలు పిల్లల అవసరాల వరకు అన్నీ మోక్షతోనే చేయించేది. ఏ మాత్రం విసుక్కోకుండా చేసింది మోక్ష. మోక్ష పిల్లలకి బాగా అలవాటు పడిపోయారు. ఎంతగా అంటే ఉదయం లేచి దగ్గర నుండి పడుకునే ముందు వరకు
అత్త అత్త
అంటూ ఆమె చుట్టూ తిరిగేవారు. మౌర్యకి కూడా అత్తగారు ఆడపడుచు చేసిన ఘనకార్యాలు చెప్పలేదు మోక్ష. శారదా శిరీష వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మౌర్య వచ్చేసరికి చిరునవ్వుతో కనిపించేది అతనికి. ఎప్పటిలానే మొదలైంది ఆ రోజు కూడా
మేడం, నేను గ్యారేజీకి వెళ్తున్నాను.
అని మోక్షను చిన్నగా నిద్రలేపాడు మౌర్య. ప్రతిరోజు వెళ్ళేటప్పుడు లేపమని మరీ మరీ మౌర్యకి చెప్పింది మోక్ష. అతని గొంతులో మాడ్యులేషన్కి స్లోగా కళ్ళు తెరిచి
గుడ్ మార్నింగ్.
అంటూ చిరునవ్వు నవ్వింది మోక్ష.
మార్నింగ్ లేపమన్నారు కదా, అందుకే లేపాను. మీ పనేమి లేదు.
అని ఆమె తలపై చిన్నగా ముద్దు పెట్టాడు అతడు.
నాకు వర్క్ ఉంది, నువ్వు వెళ్ళు మౌర్య
అని మౌర్యను హగ్ చేసుకుని తన డే స్టార్ట్ చేసింది. అతను వెళ్ళాక ఇంటి పని అంతా చక్కగా చేసేసింది మోక్ష. మున మునపటి మీద కాస్త చురుగ్గా అలవోకగా చేసి పని అవ్వగానే ఫ్రెష్ అయ్యి ఇంట్లో అందరి కోసం టీ పెట్టింది. ఆమె రోజు దినచర్య అలానే మొదలవుతుంది.
మామయ్య టీ తీసుకోండి
అంటూ ముభావంగా కూర్చున్న గిరికి టీ అందించింది మోక్ష.
ఏమ్మా, నువ్వు చంద్రగారి అమ్మాయివా?
అని అడిగాడు గిరి. వచ్చిన వారానికి మోక్షను గిరి అడిగిన మొదటి ప్రశ్న అదే. ఎందుకంటే ముందు రాత్రి మౌర్య డబ్బులు ఇవ్వక అతను తాగలేదు. తాగకపోవడం వల్ల మనుషులను గుర్తుపట్టే విధంగా సాగాయి అతని ఆలోచనలు
అవును మామయ్య, కానీ మీరు అలా చూడొద్దు, మీ కోడలుగానే చూడండి
అని తేలికగా చెప్పి,
ఏమైంది, ఎందుకు ముభావంగా కూర్చున్నారు?
రాత్రి నాకు ఎవరూ వంద రూపాయలు ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదు? మీ అబ్బాయిని అడగలేదా?
ప్రశ్నార్థకంగా చూశాడు గిరి.
మన పర్ణిక శిశిర్లు ప్రేమ పొందక ఫీల్ అవుతున్నారు, మీకు తెలుసా ఆ విషయం? వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మేము మా గ్రాండ్ పేరెంట్స్తో ఇంత హ్యాపీగా ఉన్నాము, మాకు ఇన్ని బొమ్మలు కొన్నారు, ఇన్ని వంటలు వండి పెట్టారు అని గొప్పలు చెప్తుంటే మన పిల్లలు చిన్నపుచ్చుకొని ఆ రోజు రాత్రి అంతా దిగులుగా ఉన్నారు, తెలుసా మీకు
అంటూ పిల్లలను ఉద్దేశాలు చెప్పింది మోక్ష. అలాంటి నడవడికే పరిచయం లేని గిరి వింతగా చూశాడు.
మీకు వెంటనే అర్థం కాదు మామయ్య, కానీ మీరు ఎప్పుడైనా తండ్రిగా వదిన కష్టసుఖాలు తెలుసుకున్నారా? అత్తయ్య ఆరోగ్యం ఎలా ఉందో అడిగారా? అత్తయ్య ప్రేమగా ఏదైనా కొనిచ్చారా? మీ కొడుక్కి ఎప్పుడైనా చేయూత సలహా అయినా ఇచ్చారా? ఎందుకు మామయ్య మీలో చేసే పనితనం ఉన్నా సరే ఇక్కడే ఆగిపోయారు?
ఆమె చెప్పింది మెల్లగా అర్థమైంది గిరికి. కానీ వాటిని చెయ్యలేని వీక్నెస్కి బానిసయ్యాడతడు
నాకు వంద రూపాయలు సరుకు పడకపోతే నాలుక పీకేస్తుందమ్మా.
అని దిక్కులు చూస్తూ చెప్పాడు గిరి.
మీకు అలవాటు ఉంది, కాదనడం లేదు. నైట్ ఎలాగో తాగుతారు, కంట్రోల్లో ఉంటే బుద్ధిగా వచ్చి పడుకుంటారు, అంతవరకు బాగానే ఉంది. పగలు ఖాళీగా ఎందుకు ఆ చెట్టు కింద ఈ అరుగు మీద గడపడం? ఆ వంద కోసం మీరు ఒకరి దగ్గర చేయి చాపడం ఎందుకు? మీరు కూడా మౌర్య గ్యారేజ్ దగ్గర హెల్ప్ చేస్తే వచ్చే డబ్బుతో నాలుగైదు రోజులు మీ వీక్నెస్ని వాడుకోవచ్చు కదా, ఏమంటారు?
ఈ విధంగా అయినా మార్పు వస్తుందేమో అని చిన్న ఆశ మోక్షలో. గిరి బుర్రకి పాజిటివ్గానే అర్థమైంది. కాకపోతే శిరీష కుదురుగా ఉండే రకమా? మోక్ష మాటలకి తండ్రి మంచిగా మారితే తల్లి మోక్ష వైపు మారుతుంది అని భయపడింది శిరీష.
వెంటనే గొంతు సవరించి,
అంటే ఏంటి మోక్ష నీ ఉద్దేశం? మా నాన్న ఆ వంద కూడా గతిలేక మీ ఆయన దగ్గర చేయి చాపుతున్నాడు అని అవమానిస్తున్నావా? మీరు ఇచ్చే ముష్టి వంద అవసరం లేదులే. మా నాన్నకి ఎంత కావాలి అంటే అంత నేనిస్తాను.
అంతే, గిరి ఆలోచనలు వెంటనే కూతురు వైపు మారిపోయాయి.
వదినా, ఏం మాట్లాడినా తిరకాసు మాట్లాడుతున్నావు, కానీ నేను చెప్పేది అర్థం చేసుకోవా
అంటూ గొంతు పెంచి సీరియస్గా అడిగింది మోక్ష.
నా కూతుర్ని ఎదిరిస్తావా? అంత ధైర్యం వచ్చేసిందా నీకు? ఒక్క పైసా కట్నం తీసుకురాని నీకే అంత పొగురుంటే ఐదు లక్షల కట్నం పట్టుకెళ్ళిన నా కూతురికి ఇంకెంత పొగురుండాలి
అని మోక్ష చంప పగలగొట్టింది శారద.
అత్తయ్య
అంటూ చెంపపై చేతిని పెట్టుకుని చూస్తూ ఉండిపోయింది మోక్ష. పెళ్ళయ్యే వారమైనా టచ్లో లేని ఫ్రెండ్ని కలవడానికి వచ్చిన మోక్ష స్నేహితులు శారద కొట్టడం కల్లార చూసి బిగుసుకుపోయారు. కొన్ని కోట్లకు వారసురాలు ఒకరి చేతిలో దెబ్బతినడం. ఇప్పటి వరకు తనని కన్నవాళ్లే తనపై చేయి చేసుకోలేదని ఆలోచించారు.
నోరు ముయ్! ఇంకోసారి నా కూతురుపై నోరెత్తే ప్రయత్నం చేశావనుకో, ఈసారి గొడ్ల సావడిలో కూడా పనిచేస్తావు
అని వేలు చూపించి ఉగ్రరూపం చూపించింది శారద.
చెంప మీద చేతిని పెట్టుకొని కన్నీళ్లతో సరే అన్నట్టు తల ఊపింది మోక్ష.
శారద కొట్టడం ఒక ఎత్తైతే మోక్ష వాళ్ళకి లొంగి తల ఊపడం మరింత ఆశ్చర్యం అనిపించింది.
మోక్ష
అని నోరు తెరిచింది అతని స్నేహితురాలు.
శ్రీజ
అంటూ తన ఫ్రెండ్ వైపు చూసి నడిచింది మోక్ష. ఏం జరుగుతుందే ఇక్కడ అని మోక్ష చెంపపై చేయి వేసి నిమురుతూ ఆమెకి అతి క్లోజ్గా ఉండే ఫ్రెండ్ శ్రీజ.
ఏం లేదే, లోపలికి రండి.
మోక్ష ఫ్రెండ్స్ వచ్చేసరికి మంచితనం ఆదర్శం అనే ముసుగు బయటకు తీశారు.
మోక్షమ్మ, ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ ఉంది, మీ స్నేహితురాలికి డ్రింక్ ఇవ్వమ్మా తల్లి
అని ఎంతో సౌమ్యంగా అంది శారద. అత్తగారి మార్పుల గురించి తెలుసు కాబట్టి పెద్దగా ఆశ్చర్యపోకుండా,
సరే అత్తయ్య.
మీరు మా మోక్షమ్మ ఫ్రెండునా? ఎప్పుడు మీ గురించే మంచిగా చెప్తూ ఉంటుంది.
మరెందుకండి మేము వచ్చేటప్పుడు తనను కొట్టారు
అని అంటూ ఉండబెట్టలేక శ్రీజ శిరీషను శారదను చూస్తూ అడిగింది.
అదా
అంటూ ఒకరి మొహాల ఒకరు చూసుకొని నసుకుతున్నారు, ఏం చెప్పాలో తెలియక.
ఏమని చెప్పగలరు? ఆమె మంచి చెప్పి మామగారిని మారుద్దామనుకుంటే చెడగొట్టామని చెప్పగలరా? అలవాటు లేని పనులు చెప్తూ మోక్షను రాసి రంపాన పెడుతున్నామని చెప్పగలరా? ఏం చెప్పలేక నసిగారు.
కానీ సైలెంట్గా ఊరుకుంటే మోక్ష ఎందుకు అవుతుంది? వెంటనే అందుకొని,
అదేం లేదే, దోమ నా బుగ్గున అంటుకొని పోవడం లేదు. మెల్లగా స్లాప్ చేశారు అత్తయ్య, కానీ నా స్మూత్ స్కిన్ వల్ల రఫ్గా కనిపించింది అంతే
అని కవర్ చేసింది మోక్ష. మౌర్యకి అలానే చెప్పాలని మనసులో అనుకుంది.
అవునమ్మా, మా మోక్షమ్మకి దోమ కుట్టినా తట్టుకోలేము
అంటూ ఎంతో బాధగా నటించింది శారద.
మా అమ్మ మోక్షను ప్రాణంలా చూసుకుంటుంది తెలుసా? ఇద్దరు సొంత తల్లి కూతుర్లా కలిసిపోయారు. నాకు ఇక ఏ బెంగ లేదు.
శిరీష ఓవరాక్షన్ చూసి శ్రీజకు అనుమానం వచ్చింది.
మా మోక్షను అంత ప్రేమగా చూసుకుంటే ముద్దులా ఉండే మా మోక్ష పీనుగులా ఎందుకు ఎందుకు తయారైందండి? అదేం లేదే, నేనే డైటింగ్ చేస్తున్నా. అప్పుడంటే కాలేజు ఎగ్జామ్స్ టెన్షన్స్ ఉండేది. ఇప్పుడు ఆ టెన్షన్స్ లేక ఏ పని లేక ఎక్కువ తినేసి లావైపోతున్నా అని తగ్గించాను.
అయినా మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్ళి ఎలా చేసుకున్నావు? అసలు మౌర్య భయ్యాని లవ్ చేశావని ఎప్పుడు చెప్పనే లేదు. అంకుల్ కాలేజీకి వచ్చి మమ్మల్ని అడిగారు.
ఏమని అడిగాడు డాడీ?
మోక్ష నుండి రాబడి వచ్చే అవకాశం ఉందేమో అని చెవులు రిక్కించి విన్నారు శారదా, శిరీష.
నీ లవ్ మా అందరికి తెలిసేమో అని, అంకుల్కి చెప్పకుండా నీ లవ్కి హెల్ప్ చేశామేమో అని మమ్మల్ని నిలదీశారు.
డాడీ తరపున సారీనే.
హే, ఇది ఎప్పటి నుండి స్టార్ట్ చేశావు? సారీ అంట సారీ. ఇది అంతా నీపై అంకుల్కి ఉండే లవ్ అని మాకు తెలీదా? కానీ నిన్ను నెత్తిన పెట్టుకునే అంకుల్ని విడిచి ఎలా పెళ్లి చేసుకుని వచ్చావే?
One and only Maurya. ఎవరైనా ఒక పర్టికులర్ ఏజ్ వచ్చే వరకే తోడుంటారు, తర్వాత ఉండాల్సింది మన కట్టుకున్నవాడే. అందుకే బాగా ఆలోచించి మౌర్య కావాలి అనుకుని వచ్చాను. మౌర్య కూడా డాడీకి సమానంగా లవ్ చూపిస్తున్నాడు, ఇకపై చూపిస్తాడు కూడా. అండ్ ఆల్సో అత్తమ్మ వదిన వాళ్ళు మంచివాళ్ళు
అంటూ అత్తింటి గురించి గొప్పగా చెప్పింది. తమ గురించి గొప్పగా చెప్పింది అన్న విషయాన్ని వదిలేసి,
అమ్మో, ఎన్ని అబద్ధాలు చెప్పిందే, ఇంకెన్ని నిజాలు మా దగ్గర దాచిందో.
సరేనే, మళ్ళీ వస్తాం. ఎక్కడ ఉన్నా నువ్వు హ్యాపీగా ఉండాలి.
భోజనం చేసి వెళ్ళండి, అత్తయ్య బాగా కుక్ చేస్తారు.
వద్దే, నెక్స్ట్ టైంకి బాగా నేర్చుకో, నీ వంట తినాలని ఉంది. మోక్ష, స్టడీ కంటిన్యూ చేయవా? ఈ ఒక్క ఇయర్ కంప్లీట్ చేస్తే నీకు ఎంబీఏ సర్టిఫికేట్ వస్తుంది, ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుంది. నీ స్టడీస్ గురించి ఏం చేస్తావు? What about your studies?
Vani అడిగిన ప్రశ్నకి విసుగ్గా చూశారు శారదా, శిరీష.
ఇప్పుడు మోక్ష చదువుతాను అంటే చాలా డబ్బులు ఖర్చు అవుతుంది. అవన్నీ మౌర్య పెట్టేస్తే తాము ఎలా నచ్చింది కొనుక్కోవాలి అని భయం.
మౌర్య కంటిన్యూ చేయమని చెప్పాడు వాణి, కానీ నాకే ఇంట్రెస్ట్ లేదు. I want to be housewife.
అంటూ ప్రౌడ్గా నవ్వింది మోక్ష. ఆమె ఆన్సర్స్కి విస్తుపోయారు ఆమె స్నేహితులు. అంత డబ్బు పెట్టి తండ్రి బెస్ట్ కాలేజీలో చదివిస్తే ప్రతి సబ్జెక్ట్లో ఫస్ట్ వచ్చే మోక్ష ఇలా అనడం అస్సలు నచ్చలేదు వాళ్ళకి. మోక్ష వాళ్ళ అత్త ఆడపడుచు గురించి ఆమె ఫ్రెండ్స్కి తెలియనుందా? తర్వాతి ఎపిసోడ్లో చూసేద్దాం తర్వాతి ఎపిసోడ్లో చూసేద్దాం.